హలో అండి, welcome back to my channel. ఈరోజు ఓట్స్ పచ్చి కొబ్బరితో హల్వా ఎలా చేసుకోవాలో చెప్తాను. దానికి కావాల్సిన ఐటమ్స్: నెయ్యి, పచ్చి కొబ్బరి పొడి, ఒక కప్పు బెల్లం, ఒక 3 to 4 table spoons sooji and ఒక కప్పు ఓట్స్ అండి. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి కొంచెం నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని జీడిపప్పు, కిస్మిస్ని ఫ్రై చేసుకోవాలి. ఈ ఓట్స్ అనేవి కొంచెం నాలుగుకి అంటుకుంటాయి కదండి, అందువల్ల సూజీ తీసుకున్నాను. ఉప్మా రవ్వ వేయడం వల్ల కొంచెం ఆ టెక్స్చర్ అనేది తగ్గుతుంది. ఇప్పుడు ఇవి వేయించి పక్కన పెట్టుకున్నాక అదే నెయ్యిలో ఒక కప్ ఓట్స్ తీసుకున్నాం కదా, అవి ఫ్రై చేసుకోవాలండి. అవి ఫ్రై అయ్యేటప్పుడు ఆ అరోమా మనకు తెలుస్తుంది, స్మెల్ చాలా బాగా వస్తుందండి. ఆ వేడి మీదే మనం తీసుకున్న సూజీని తీసుకొని ఫ్రై చేసుకుంటే చాలు, ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. తర్వాత మిక్సీ జార్లో మనం ఫ్రై చేసుకున్న ఓట్సు, కొబ్బరి పొడి, ఈ బెల్లం అన్నీ వేసి వాటర్ పోసుకొని ఇలా పేస్ట్ లాగా పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కొంచెం నెయ్యి వేసుకొని మనం మిక్సీకి పట్టుకున్నాం కదండి, అది వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇది ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేదాకా చేసుకోవాలండి. అది కొంచెం ఫ్రై అయ్యాక ఒక కప్పు మిల్క్ వేసుకోవాలి. పాలు పోసుకొని కాసేపు అలాగే ఉడకనివ్వాలి. మధ్యలో ఒకసారి నెయ్యి వేసుకోవాలండి ఇలాగా. తర్వాత ఇలాచీ పౌడర్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఫుడ్ కలర్ వేసుకోవాలండి. ఇది పూర్తిగా ఆప్షనల్, మీకు నచ్చితేనే వేసుకోండి, లేకపోతే లేదు. చూడండి, ప్యాన్ నుంచి ఎలా సపరేట్ అవుతుందో, ఇలా సపరేట్ అయ్యేదాకా ఫ్రై చేసుకొని మనం ముందుగా ఫ్రై చేసుకున్న జీడిపప్పు, కిస్మిస్ వేసుకొని ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. అంతే అండి, ఓట్స్ పచ్చి కొబ్బరి హల్వా రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. ఓట్స్ అంటే హెల్దీ కూడా కదా. ఓట్స్తో ఇలా హల్వా చేసుకొని తింటే మనకు హెల్దీకి హెల్దీ, టేస్టీకి టేస్టీ. నోట్లో వేసుకుంటే అలానే కరిగిపోయింది, అంత టేస్టీగా ఉందండి. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చింటే please like, share and subscribe. ఎట్టుంది డాడీ?
సూపర్గా ఉందమ్మా.